ముఖ్యంగా ఒక చిన్న ఎన్నిక వైస్ చైర్మన్ నేను మొన్న కూడా చెప్పా అది గెలిచినంత మాత్రాన వైఎస్ఆర్సీపీ వెంటనే జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అయిపోరు లేదు చంద్రబాబు నాయుడు గారేం దిగిపోరు కానీ అధికార పక్షం తెలుగుదేశం ప్రభుత్వం ఎలా ఈ ఎన్నికని జరిపిస్తుంది విలువలు పాటించిద్దా ప్రజాస్వామ్య పద్ధతిలో జరిగిద్దా అని వేచి చూస్తున్నారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అంత చిన్న ఎన్నికను కూడా అదిరించి బెదిరించి కౌన్సిలర్స్ మీద దాడులు చేసి పోలీసుల చేత కిడ్నాప్ చేయించి చివరికి ఎంత దారుణం అంటే నిన్న పాపం ఒక ముస్లిం కౌన్సిలర్ తన సొంత డబ్బుతో ఇళ్లు కట్టుకుంటుంటే ఆ ఇళ్లను కూడా కూల్చేశారు నిన్న ఆ వీడియో అంతా వైరల్ అయిందో అందరు చూశారు దానివల్ల మిగతా వాళ్ళు భయపడతారు అంత సన్నకారు పాపం ఎస్సీలు బీసీలు మైనారిటీలు వాళ్ళకు ఉండేదే అంతంత మాత్రం ఇళ్ళు ఉంటాయి రోజు రెక్కాడితే రొక్కాడిని వ్యక్తులు వీళ్ళు కూలి మీద ఆధారపడి వాళ్ళు కూడా ఈరోజు కౌన్సిలర్లుగా ఉన్నారు వాళ్ళని బెదిరించి వాళ్ళేంటి స్వయానా చైర్మన్ అక్కడ చైర్మన్ సుబ్బారావు గారినే నీ ఫ్యాక్టరీకి తాళం వేస్తాం నువ్వు రాకపోతే నీ బిల్లులు ఆపుతావు లేకపోతే మీ మీద కేసులు పెడతాం ఇలా బెదిరించి లాక్కొని ఈరోజు ఒక వైస్ చైర్మన్ ఎన్నిక గెలుచుకున్నారు పిడుగురాళ్ళు లేదు ఇంకో దగ్గర పోస్ట్ పోన్ అవ్వచ్చు లేదు మొన్న దాదాపు ఎనిమిది తొమ్మిది మున్సిపాలిటీగా అవసరమా ఇది దీన్ని బట్టే తెలుస్తుంది ఎంత దిగజారిపోయినాయి రాజకీయాలు ఎంత దూరం అన్న తెలుగుదేశం వాళ్ళు మిషనరీని పోలీసుని లేదు అధికారులను వాడుకొని భయభ్రాంతులను చేసి ఇది ఈరోజు నేను ఇందాక అన్నట్టు ఇప్పుడు వెంటనే ప్రభుత్వాలు మారిపోవు కానీ ప్రజలు గమనిస్తున్నారు ప్రజాస్వామ్యానికే ఆపద తీసుకొస్తుంది ఈ తెలుగుదేశం ప్రభుత్వం కడే కాదు నిన్న మీరు దెందులూరు చూస్తే అక్కడ ఎట్ట అక్కడ చింతం నేను ప్రభాకర్ గారు ఎంత బూతులు తిట్టి మళ్ళీ కేసులు మళ్ళీ అబ్బాయి చౌదరి మీద ఇవన్నీ కూడా ఒక ఎలా ఈ ప్రభుత్వం దిగజారిపోతుంది చెయ్యాల్సిన పనులు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోకుండా ప్రజలు నిలదీస్తారనే భయంతో పక్కదారి పట్టడానికి ఈరోజు ఈ గొడవలు ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాస్వామ్య పద్ధతిలోనే మేము ముందుకు పోతాం తప్పకుండా ప్రజల వద్దకు పోయి ఎండగడతాం ఎక్కడా జంకేది లేదు ఈ రోజు ఏదో భయభ్రాంతులు చేసి బెదిరించి లేదు డబ్బులిచ్చి రెండు మూడు లక్షలు ఓ కొంతమంది కౌన్సిలర్స్ లాక్కున్నంత మాత్రాన వైఎస్ఆర్ సిపి ఎక్కడా బెదర్దు క్యాడర్ కిందకి పోయేది లేదు జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మతో ఈ రోజు ఆ కౌన్సిలర్ ని గతంలో సృష్టించాం ఇటువంటి వాళ్ళని ఒక వంద మందిని సృష్టించే దమ్ము ధైర్యం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది ఈ పార్టీకి ఉంది ఒకళ్ళిద్దరు మారినంత మాత్రాన రాజ్యసభలో వాళ్ళు పోయినంత మాత్రాన ఎమ్మెల్సీలు మారినంత మాత్రాన లేదు కౌన్సిలర్స్ ని లాక్కున్నంత మాత్రాన ఈ పార్టీ చెక్కు చెదరదు ఎందుకంటే పైన జగన్మోహన్ రెడ్డి గారు కింద కార్యకర్తలు అండగా ఉన్నారు నిఖాసుగా ఉన్నారు ధైర్యంగా ఉన్నారు ముందుకు పోతాం ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రజాక్షేత్రంలో తేల్చుకుంటాం రేపు జరగబోయే లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా తప్పకుండా మాకు చేతనైనంత వరకు పోరాటం చేస్తాం వాళ్ళు చేస్తున్న అగాయత్యాన్ని ఎండగడతాం అలాగే వాళ్ళు ఏదైతే మాట నిలబెట్టుకోకుండా ఈ రోజు సూపర్ సిక్స్లు ఇవ్వట్లేదు అవి కూడా ప్రజల్లో చైతన్య పరిచి రాబోయే మళ్ళీ ఎన్నికల్లో తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి అవడానికి అందరం కృషి చేస్తామని తెలియజేస్తున్నాం నేను అదే చెప్తుంది ఇప్పుడు దొంగతనం చేస్తే పోలీస్ స్టేషన్కి పోయి కంప్లైంట్ చేస్తాం పోలీసులే దొంగతనం చేస్తే అది పరిస్థితి ఎక్కడన్నా గతంలో లోకల్ బాడీల్లో ఎక్కడ చదురుముదురు సంఘటనలు జరిగేవి జరగలేదు అన్నట్ల గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి కానీ పోలీసులే కిడ్నాప్ చేయటం కౌన్సిలర్ వెళ్ళకపోయి వాళ్ళని బెదిరించటం మీ మీద కేసులుంటాయని పిలిపించుకొని వాళ్ళని మీరు మారకపోతే పార్టీ మారకపోతే రేపటి నుంచి మీరు ఊర్లలో ఉండలేరు మీ వ్యాపారాలు చేసుకోలేరు బెదిరించినప్పుడు ఏం చేయగలుగుతాం అందుకే చెప్తున్నాం కదా తప్పకుండా ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు రికార్డ్ చేస్తున్నారు మొన్న జగన్మోహన్ రెడ్డి గారికి కూడా హామీ ఇచ్చారు ఎవరైతే అధికారులు ఈ రోజున ఎవరైతే ఈ బెదిరింపులు చేస్తున్నారో రేపు వీళ్ళందరి మీద కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేసులుంటాయి ఇవన్నీ కూడా ఎంక్వైరీ జరుగుతాయి ఏదో ఈ రోజు అయిపోయింది వదిలేస్తాం సిఐల్ని ఎస్ఐల్ని చాలా మంది పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి కొడుతున్న దాఖలాలు కూడా ఉన్నాయి సిఐ అటువంటి వాళ్ళ మీద రేపు మళ్ళీ ఎఫ్ఐఆర్లు బుక్ అవుతాయి ఆ రోజున స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్స్ ఉంటాయి మొన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రత్యేకంగా పల్నాడు గురిజాల మాచల్ల మాకు మాటిచ్చారు ఎవరైతే అధికారులు అతిగా చేస్తున్నారో వాళ్ళని ఎంక్వైరీ చేసే అవసరమైతే వాళ్ళ ఉద్యోగాల నుంచి డిస్మిస్ చేయబోతుంది వచ్చే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అని చెప్పారు రేపు బహుశా పల్నాడు వచ్చినప్పుడు ఆయనే స్వయంగా ప్రకటన కూడా చేయబోతున్నారని తెలియజేస్తున్నారు చెప్పాను కదా నిజంగా అటువంటి కౌన్సిలర్లని సెల్యూట్ చేయాలి అలాంటి వాడు చేస్తున్నాం కూడా ఊహించండి డబ్బు ప్రలోభాలు పెట్టారు వాళ్ళ కుటుంబం మీద కేసులు పెట్టారు చివరికి తన ఇళ్లు కూల్చినా సరే అతను టీడీపీలోకి పోలేదు ఈరోజు సార్ అవసరమైతే మేము ఓటింగ్కి దూరం ఉంటాం ఏం చేయగలుగుతాం చిన్నవాళ్ళు మా ఇళ్లు కూల్చేశారు కానీ మేము పోయి తెలుగుదేశానికి ఓటేయమని ఈరోజు ఉన్నాడు నిజంగా అటువంటి సైదావలి లాంటి కార్యకర్తలే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి శ్రీరామ రక్ష అటువంటి కార్యకర్తలనే ముందు పెట్టుకొని రేపు లీడర్లను చేస్తాం వాళ్ళకు పదవులు ఇస్తాం అన్ని రకాలుగా రేపు వాళ్ళని అన్ని రకాలుగా వాళ్ళని ఆదుకుంటామని తెలియజేస్తున్నాంసారి చెప్పా కదా మొన్నేమో ఎలక్షన్కి రానీలేదు కౌన్సిలర్లు పోతే చివరికి చైర్మన్ గారిని బెదిరించి మన చైర్మన్ గారు కూడా జగన్ గారి దగ్గరికి వచ్చి సార్ బెదిరిస్తున్నారు మేము ఆ వ్యాపారం చిన్న కుటుంబం నుంచి వచ్చి ఒక్కొక్క ఇటుక పెట్టుకొని ఒక వ్యాపారం చేస్తున్నాం ఫ్యాక్టరీకి తాళాలేస్తున్నారు మారకపోతే ఇంకా పిడుగురాళ్ళు ఉండని అంటున్నారని ఆయనే స్వయాన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు సరే ఒక అధ్యక్షుడిగా ఆయన ఇవ్వాల్సిన భరోసా ఇచ్చాడు కానీ సరే ఈ రోజు కాలక్రమేణా కొంతమంది భయానికి లొంగుతున్నారు అనేకొక్కడే అనట్లేదు కదా రాజ్యసభలో లొంగిన వాళ్ళు రాజ్యసభలో లొంగారు కౌన్సిలర్లు లొంగారు అలాగే ఈ చైర్మన్ వాళ్ళు లొంగారు ఏది ఏవైనా ఒకళ్ళు పోతే రేపు వంద మందిని సృష్టిస్తుంది ఈ పార్టీ అని తెలియజేస్తా చెప్తేనే తొమ్మిది నెలల నుంచి జరుగుతున్నది అసలు లా అండ్ ఆర్డర్ కంప్లీట్ ఫెయిల్ అయిపోయింది ఇంత భ్రష్టు పట్టిన ప్రభుత్వం తొమ్మిది నెలల్లో నేనైతే ఈ ముప్పై ఏళ్లలో చూడలేదు ప్రజలు ఇంత తిరుగుబాటు ఎందుకంటే ఒక పండగలాగుండేది జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఒక క్యాలెండర్ పెట్టి ప్రతి మూడు నెలలకి ఇదిగో అన్నమాట ప్రకారం ఇచ్చేది ఇప్పుడు తొమ్మిది నెలలు అయిపోయింది మొన్న చూసిన సంక్రాంతి వెలవెల షాపులన్నీ పాపం బట్టల కొట్లు కానీ ఏవి కూడా ఎక్కడా కలలేదు అంతేకాదు ఈరోజు చాలా మంది పాపం ఫీజులు కట్టుకోలేక చదువులు ఆపుకునే పరిస్థితి వాళ్ళకి ఏం చేయాలో అర్థం కావట్లా చివరికి డ్వాక్రా మహిళలు నెల నెల పాపం వాళ్ళు ఎదురు ఐదు వేలు కట్టాల్సి వస్తుంది వాళ్ళు ఏదైతే లోన్ తీసుకున్నారో అవన్నీ కూడా ఇవన్నీ కూడా ఉద్యమం రాబోతుంది తిరుగుబాటు రాబోతుంది ఎస్ తొందరగా తొమ్మిది నెలలే అయింది కాబట్టి ప్రజలు బయటపడకపోవచ్చు అదే మీరు మూడో సంవత్సరం నాలుగో సంవత్సరం వచ్చేటప్పటికి ఒక పెద్ద ఉద్యమమే ఈ రాష్ట్రం చూడబోతుందని తెలియజేస్తారు